నమస్తే సహోదరులారా, అందరూ గమనించండి. పొలిటికల్ రాజకీయం అనేది అందరూ చేయాలి. చదువుతో సంబంధం లేదు, డబ్బుతో సంబంధం లేదు. ఓటక్కు అనేది అందరూ వేయాలనేది రాజ్యాంగం యొక్క అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు మనకు, రైట్. అదేవిధంగా నేను ఏమంటున్నాను అంటే, ఒక వార్డ్ మెంబర్ చేస్తున్నప్పుడు, ఒక వార్డ్ మెంబరుకు వేస్తున్నప్పుడు వార్డ్ మెంబర్ యొక్క ఫుల్ ఫామ్ తెలవాలి కదా కనీసం. వార్డ్ మెంబర్ యొక్క ఫుల్ ఫామ్ తెలవాలి కదా కనీసం. వార్డ్ మెంబర్ అంటే ఏంది అసలు? అసలు వార్డ్ మెంబర్ హోదా ఏంది? వార్డ్ మెంబర్ ఏం చేయాలి అంటే, పారిశుద్ధ్య కార్మికుల మీద కార్మికుల మీద పెత్తనం చేసి ఏ మీరు కాలువ తీయాలి, లేకపోతే మీరు రోడ్డు ఊకుతలేరు, ఇదా? ఇది కాదు కదా. అసలు కనీసం అవగాహన లేనటువంటి వ్యక్తులతో వార్డు మెంబర్ వేపిస్తున్నారు. ఏలు ముద్ర కూడా చక్కగా పెట్టరాట్లేదండి. వారితో వార్డు మెంబర్గా వేయించి వేపిస్తున్నారు పొలిటికల్ రాజకీయ నాయకులు. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కావట్లేదు. మరి డబ్బుని చూసి వేపిస్తున్నారా ఏందో నాకు అర్థం కావట్లేదు. అసలు నాకు తెలిసి అవగాహన ఉండాలి. చట్టం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి వార్డ్ మెంబర్గా వేస్తే, సర్పంచ్ చేస్తే మంచిది. అసలు ఆ వార్డ్ మెంబర్ అంటే ఏంది? వీటికి ఆన్సర్స్ నేను తర్వాత ఇస్తాను. ఎలక్షన్స్ అయిపోయిన అయిపోయిన తర్వాత ఇస్తాను. వార్డ్ మెంబర్ అంటే ఏంది, వార్డ్ మెంబర్ యొక్క విధి విధానాలు ఏంది అనేది తెలుసుకోవడానికి మీకు సోషల్ మీడియాలో దొరుకుతాయి, ప్లస్ బుక్స్ కూడా ఉంటాయి, చదవండి. సర్పంచ్ అంటే ఏంది, అసలు ఏం చేయాలి? ఊరికి పెద్ద మనిషి అనగానే రోడ్డు మీద కూర్చొని సింగులు దొక్కుని ఉన్న ఎకరం అమ్ముకొని బండి తీసుకొని తిరుగుడు కాదు. ప్రజల అవసరాలు తెలుసుకొని ప్రజలకు ఏం కావాలో తెలుసు. అసలు పింఛన్ అసలు పింఛన్లు ఎన్ని రకాలు తెలుసా మీకు? రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తులు, వార్డు ఇప్పుడు వార్డ్ మెంబర్గా చేసిన వ్యక్తులు, సర్పంచ్గా నామినేషన్ వేసిన వ్యక్తులు ఖచ్చితంగా చూడాలి దయచేసి. ఇప్పుడు వార్డ్ మెంబర్గా సర్పంచ్ చేసిన వ్యక్తులకు అసలు వార్డ్ మెంబర్ అంటే ఏందో తెలియదు. పింఛన్లు ఎన్ని రకాల పింఛన్లు ఉంటాయో తెలియదు. అసలు పింఛన్ అంటే పింఛన్ ఎందుకు రాదా, అదేందా, పెళ్ళని మొగని పెట్టరా, మొగనికి వచ్చేది ఏ పింఛని, భార్యకు వచ్చేది ఏ పింఛని, అసలు పింఛన్లు కూడా ఎన్ని రకాలు ఉంటాయో తెలియని అటువంటి ఒక వ్యక్తులు మన దగ్గర నామినేషన్ వేసినారు. నేను చాలామందిని చూస్తూ ఉన్నాను. ఒక అతను నిన్న క్వశ్చన్ చేస్తున్నాడు, ఊరి పేరు చెప్పాను కానీ, అయ్యా మనం కట్టిన పైసలు మళ్ళీ మన కొత్త ఆట కదంటే, అమ్మ డిపాజిట్ వస్తే కనుక వస్తాయి అంటే నువ్వు ఓట్లకు సరిపోను పావులంత ఓట్లు వస్తే వస్తాయి నీకు, లేకపోతే ఇయ్యరంటే అదేంటి మన మనకి ఇయ్యాలగా ఓడిపోతే? అయ్యా మరి ఒకవేళ నేను ఊరుకోవాలంటే ఏం చేయాలంటే విత్డ్రా రోజు రావాలంటే విత్డ్రా అంటే ఏమిటి? విత్డ్రా అంటే తెలుగులే కదా, డ్రాఫ్ అయ్యేది ఇంగ్లీష్ పదం కదా. విత్డ్రా అంటే ఏంది కూడా తెలుగు. విత్డ్రా అంటే ఏందయ్యా, ఎప్పుడు రావాలంటున్నారు. ఇటువంటి వాళ్ళను వార్డు మెంబర్లు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మరొకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను పెట్టే వీడియో స్టేటస్ పెడతాను, అన్ని గ్రూపుల్లో పెడతాను. రాజకీయ నాయకులు వార్డు మెంబర్గా నిలబడేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా దీన్ని చూడవలసిన అవసరం ఉంది. చూడండి, వార్డు మెంబర్ అంటే ఏందో ఆ యొక్క పదవికి సారాంశం తెలవనప్పుడు ఆ పదవికి ఏం న్యాయం చేస్తాడు, ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు? ఇది నా ఒక ఉద్దేశం. రోజు ఒక టైటిల్ పది రోజులు పెడతా ఉంటాను స్టేటస్ ప్లస్ గ్రూప్లలో. దయచేసి చూడండి, షేర్ చేయండి. అనుభవం లేని ఒక వ్యక్తులను నిలబెడితే ఆగమే కానీ ప్రజలు మే- ప్రజలకు మేలు జరగదు, వారు బాగుపడరు. ఇది వాస్తవం.